ఒక పెద్ద నాగరికత అనేది బయటపడింది కాబట్టి దాన్ని మనం సింధు నాగరికత అని అన్నాం. సింధు నాగరికత అని పేరు పెట్టిన వారు ఎవరు అని అంటే సో సర్ జాన్ మార్షల్ అనేటువంటి వ్యక్తి సో సింధు నాగరికత అని పేరు పెట్టడం జరిగింది. ఎందుకు ఆయన ఆ సమయానికి పురావస్తు శాఖకు సో గవర్నర్ డైరెక్టర్ జనరల్గా పనిచేస్తూ ఉన్నాడు. ఇప్పుడు నైన్టీన్ ట్వంటీ వన్లో. ఓకేనా, రైట్. సరే, ఓకే, ఏదేమైనా కానీ ఇప్పుడు ఈ సింధు నాగరికత ఎప్పుడు ఏర్పడింది, దీనికి సంబంధించినటువంటి అభిప్రాయాలు చూద్దాం. ఒక నలుగురు యొక్క అభిప్రాయాలు ఉన్నాయి, అందులో ఒక్కొక్కరు ఒక్కొక్కరు అభిప్రాయం చూద్దాం. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి రైట్, ఓకేనా, ఏమన్నా మనకు రేడియో ధార్మిక ప్రకారం, రేడియో ధార్మిక విధానం ప్రకారము సింధు నాగరికత కాలం వచ్చేసి రెండు వేల మూడు వందల నుంచి క్రీస్తుపూర్వం, అదేవిధంగా క్రీస్తుపూర్వం పదిహేడు వందల యాభై వరకు సింధు నాగరికత కాలం అనేది వర్ధిల్లింది అని చెప్పేసి మనకు రేడియో ధార్మిక పద్ధతి ప్రకారం మనకు తెలుస్తుంది ఒక అంశం. రెండోది, అధిక మంది చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం సింధు నాగరికత అనేటువంటిది రెండు వేల ఐదు వందల నుంచి క్రీస్తుపూర్వం, అదేవిధంగా క్రీస్తుపూర్వం పదిహేడు వందల వరకు సింధు నాగరికత వర్ధిల్లింది అని చెప్పేసి అధిక మంది చరిత్రకారుల యొక్క అభిప్రాయం. మరి అదేవిధంగా రోమిళ్ళ దాఫర్ అనే చరిత్రకారుడు యొక్క ఆయన అభిప్రాయం ప్రకారం క్రీస్తుపూర్వము మూడు వేల ఐదు వందల నుంచి క్రీస్తుపూర్వం పదిహేడు వందల యాభై వరకు సింధు నాగరికత కాలం అనేది సో వర్ధిల్లింది అనే విషయాన్ని ఆయన చెప్తాడు. మరి అదేవిధంగా కేంబ్రిడ్జ్ హిస్టరీ ఆఫ్ ఇండియా వారు ఓలేంటారనంటే రెండు వే క్రీస్తుపూర్వం రెండు వేల ఏడు వందల యాభై నుంచి క్రీస్తుపూర్వం పదహైదు వందల సంవత్సరాల వరకే సింధు నాగరికత వర్ధిల్లింది అనే విషయాన్ని సో కేంబ్రిడ్జ్ వారు చెప్పడం అనేది జరిగింది. ఇది కంటెంట్. ఈ కంటెంట్లు ఎక్కడి నుంచైనా బిట్టు తీయచ్చు ఎగ్జామ్ నాడు, ఎందుకంటే ఏకప్రాయపణం లేదు కదా, కనుక ఇది జాగ్రత్త పెట్టుకోవాలి. దీన్ని జతపరచమని ఇవ్వచ్చు, ఎందుకంటే నాలుగు ఉన్నాయి కాబట్టి. లేదా సరి అయినది ఏదని అడగచ్చు, లేదా సరికాని వాక్యం సరి అయిన కానిది ఏదంటాడు, సరికాని వాక్యం ఏదంటాడు. అంటే ఈ విధంగా కూడా అడిగేదానికి అవకాశాలు ఉంటాయి మనకు కాంపిటీషన్ ఓరియంటెడ్లో. Okay right. Next, సరే బాగుంది. ఇప్పుడు సింధు నాగరికత కాలాన్ని ఏ యుగం అంటారు? కాంస్య యుగపు నాగరికత అని అంటారు. కాంస్య యుగం అంటారు. కాంస్య యుగ కంచు యుగం అంటారు. రైట్, కంచు యుగం అని చెప్పేసి మనం పిలవటం పరిపడి. ఇప్పుడు ఈ సింధు నాగరికత ప్రాంతాల్లో త్రవ్వకాలు తొలిపినటువంటి వ్యక్తి ఎవరు అంటాడు? కానింగ్ హోమ్ అనే వ్యక్తి. ఈ విషయాన్ని మనము చెప్పవచ్చు. ఎవరు? కానింగ్ హోమ్. ఇక్కడ సింధు నాగరికత అని పేరు పెట్టిన వాడు ఎవరు అంటాడు? అప్పుడు ఏమన్నారు మనం? సర్ జాన్ మార్షల్ అనేటువంటి ఆయన ఇది సింధు నాగరికత అని పెట్టాడు. ఎందుకంటే సింధు నది పరివాహ ప్రాంతాల్లో ఈ హర్పా అనేటువంటి ప్రాంతం ఏర్పడింది. మొట్టమొదటిసారిగా హర్పా అనే ప్రాంతం నైన్టీన్ ట్వంటీ వన్లో ఏర్పడింది ఫస్ట్. తర్వాత నైన్టీన్ ట్వంటీ టూలో మొహంజోదారో అనేటువంటి ఏర్పడుతుంది అన్నమాట.
కానీ సింధు నాగరికతలో పెద్దది ఏదంటే మొహంజోదారో అనేది పెద్ద పట్టణం. తర్వాత రెండో పెద్ద పట్టణం ఏదంటే హర్పా అనే విషయం మనం చెప్పుకో ఉంటాం. రైట్, సరే, ఓకే బాబు. ఇప్పుడు మొహంజోదారోలోనే కదా మనకు స్థాన వాటికలు అనేటువంటి బయటపడతాయి. రైట్, సరే, ఓకే, ఏదైనా చూద్దాం. ఇప్పుడు ఈ సింధు ప్రజలు సో కొలిచేటువంటి దేవత ఎవరంటే అమ్మ తల్లి అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా దైవం అని అనుకోండి పశుపతి అనే విషయాన్ని మనం చెప్పాలి, లేదా కొమ్ముల దేవుడు అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. సరే, ఓకే, బాగుంది. లార్డ్ శివ, శివ ఆరాధన. రైట్, ఓకేనా. ఇక్కడ ఈ సింధు ప్రజలు అనేటువంటి వారు పూజించినటువంటి చెట్టు ఏదైనా అంటే రావి చెట్టు అని చెప్పాలి. ఏ చెట్టు? రావి చెట్టు. దాన్ని అశ్వత్థ వృక్షం అని కూడా పిలుస్తారు. సరే, ఓకే. ఈ సింధు ప్రజలు పూజించినటువంటి పక్షి ఏది అని అంటే పావురాన్ని వీళ్ళు పూజించారు అనే విషయాన్ని మనము ఇక్కడ చెప్పుకోవచ్చు. పావురం పూజించారు. అదేవిధంగా సింధు ప్రజలు పూజించినటువంటి జంతువు ఏదంటాడు? అప్పుడు జంతువుల్లోకి వెళ్ళి ఎత్తుకుంటే ఎద్దును, ఆ ఎద్దు కూడా ఏది? మోపురం ఉన్నటువంటి ఎద్దు. రైట్, ఓకేనా. రైట్. నెక్స్ట్ మనకి ఈ సింధు ప్రజలు ఉపయోగించినటువంటి రాయి ఏదనంటాడు? ఈ సింధు ప్రజలు ఉపయోగించిన రాయి ఏంటంటే సో రైట్ చూడండి, స్టియాటైట్ అనేటువంటి రాయిని వీళ్ళు ఉపయోగించడం జరిగింది. రైట్, సింధు ప్రజలు ఉపయోగించిన రాయి ఏంటంటే స్టియాటైట్. రైట్, ఓకేనా. ఇప్పుడు ఈ సింధు ప్రజలు ఉపయోగించినటువంటి లోహం అంటాడు. సింధు ప్రజలు ఉపయోగించిన లోహం ఏదనంటే కంచును వాడారు. కంచు, ఓకేనా. సో అంటే రాగి, తర్వాత that means so తర్వాత వెండి వాడారు, తర్వాత బంగారం వాడారు. కానీ వీళ్ళకి తెలియనటువంటి లోహం ఏదంటే ఐరన్ తెలియదు, ఇనుము అనేటువంటి సింధు ప్రజలకి తెలియదు. ఓకేనా. రైట్ రైట్ ఓకే సార్ చూడండి. రైట్, సో కాబట్టి వీళ్ళకి లిపి ఎలా ఉంటుందంటే బొమ్మల లిపి, బొమ్మలు వేస్తారు, దాని ద్వారా లిపి కనుక్కుంటారు బొమ్మల ద్వారా. దాన్ని ఏమంటారు? చిత్రలిపి అని కూడా అంటారు. సరే, తర్వాత మళ్ళీ నాగవల్లికి లిపి అని కూడా అంటారు. మరి అదేవిధంగా వృష వృషభాగ లిపి అని కూడా అంటారు. వృషభాగ లిపి అన్నా, నాగవల్లిక లిపి అన్నా, చిత్రలిపి అన్నా, బొమ్మల లిపి అన్నా కానీ ఒకటే అనే విషయాన్ని మనం ఇక్కడ మనము గుర్తించుకోవాలి. ఇప్పుడు ఇక్కడ సింధు ప్రజలకి తెలియనటువంటి లోహం ఏదనంటే ఇనుము అనే విషయాన్ని మనము గుర్తించుకోవాలి. మరొక అంశం ఏంటంటే వీళ్ళు చిహ్నంగా అంటే సింధు ప్రజలు ఏది చిహ్నంగా వాడారు, లోగో అంటాం కదా మనం, అటు చిహ్నంగా ఏది వాడారంటే స్వస్తిక్ గుర్తును ఉపయోగించడం జరిగింది. వెరీ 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 ఇంపార్టెంట్ నేను చెప్తున్నాను. స్వస్తిక్ గుర్తు మీకు తెలుసు, ఆ గుర్తు ఏ షేప్లో ఉంటుందని కూడా. ఓకే రైట్, మనం కూడా ఏ శుభకార్యాలు చేయాలన్నా కానీ రైట్ ఓకేనా, శుభం జరగాలంటే స్వస్తి గుర్తుని ప్రారంభిస్తామనే విషయాన్ని కూడా మనం చెప్పుకోవచ్చు. రైట్, అదేవిధంగా నదీ దేవత అంటే సింధు ప్రజల యొక్క నదీ దేవత ఏదన్నానంటే మొసలి. మొసళ్ళు ఇప్పుడు కూడా నదుల్లో మరియు సముద్రాల్లో ఉంటాయి కాబట్టి నదీ దేవత ఏదైనా అంటే మొసలి అని అంటాం. అదేవిధంగా మీరు చూస్తే ఆ సింధు ప్రజలు ఒక చోటు నుంచి ఇంకో చోటికి ప్రయాణించాలనంటే దేంట్లో వెళ్ళేవాళ్ళు అని అంటే ఎక్కా బండి అనేవాడు, అంటే ఎద్దల బండి అని అంటారు అర్థం. అంటే ఈరోజు కూడా సో రెండు ఒక బండి అంటే బండి కట్టి పదహారు బండ్లు కట్టి అంటారు కదా, ఆ విధంగా చూడండి ఈ వాతావరణం అంతా కూడా మన దక్షిణ భారతదేశంలో ఎక్కువ కనపడుతుంది, ఎందుకంటే ద్రవిడులు అని అంటారు. రైట్ సార్ చూడండి, ఇప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద నాగరికత ఏది, లేదా మొట్టమొదటి ప్రపంచంలోనే మొట్టమొదటి నాగరికత ఏదంటే మెసొపొటేమియా నాగరికత అని అంటే ప్రపంచంలో మొట్టమొదటి. ఇది ఎక్కడ ఇప్పుడు ప్రస్తుతం చూస్తే ఇరాక్ అనేటువంటి ప్రాంతంలో ప్రస్తుతం. రెండు దీన్ని సుమేరియన్లు అని కూడా అంటారు. వీళ్ళు రెండు నదీ పరివాహ ప్రాంతాల్లో వీళ్ళు నివసించడం అనేది జరుగుతూ ఉంది అనే విషయాన్ని కూడా మనం చెప్పవచ్చు. సరే, ఓకే, బాగుంది. ప్రపంచం మరి ప్రపంచంలో మూడవ అతిపెద్ద నాగరికత ఏది? మందే ఏది? సింధు నాగరికత అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. మరి దక్షిణాసియాలో మొట్టమొదటిది ఏదనంటే అప్పుడు సింధు నాగరికత అని చెప్పాలి. దక్షిణ ఆసియా అని అంటున్నా అప్పుడు సింధు నాగరికత అనాలా. ప్రపంచంలో మూడవ నాగరికత అంటే సింధు నాగరికత అనాలి. ఇప్పుడు సింధు నాగరికతలో అంటే సింధు నాగరికత అనుకున్నాం, మొట్టమొదటిసారి బయటపడిన ప్రాంతం ఏది? హర్పా అనే ప్రాంతం మొట్టమొదటిసారిగా బయటపడుతుంది. ఏ సంవత్సరం? నైన్టీన్ ట్వంటీ వన్లో ఏర్పడుతుంది. ఇక్కడ ఈ హర్పా దగ్గర ఈ హర్పా దగ్గర త్రవ్వకాలు దొరికిన వాడు దొరికింది అంటే త్రవ్వకాలు తవ్విన వాళ్ళు ఎవరంటే దయారాం సహాని మరియు ఎంఎస్ వాట్స్ అనేటువంటి వ్యక్తులు. వీళ్ళిద్దరూ రెండు ఎక్కడ హర్పా అనేటువంటి ఊర్లో అంటే హర్పా అనే సిటీలో త్రవ్వకాలు దొరికారనే విషయం అని చెప్ప. ప్రపంచంలోనే అతిపెద్ద పట్టణ నాగరికత ఏదంటే అప్పుడు సింధు నాగరికత అనే విషయాన్ని మనము పెట్టాలి. చూసారు, బిట్లు చిన్న చిన్న పదాలతో ఎగ్జామ్లో మిస్ చేస్తూ ఉంటాడు. సరే, ఓకే, బాగుంది. ఇప్పుడు మీరు చూసినట్లయితే ఇక్కడ మొహంజోదారులో నైన్టీన్ ట్వంటీ టూలో మొహంజోదారో చూడు, ఫస్ట్ నైన్టీన్ ట్వంటీ అసలు స్టార్ట్ చేసింది ఇప్పుడు సింధు నాగరికత దగ్గర తవ్వకాలని అంటే పంతొమ్మిది వందల ఇరవై నుంచే స్టార్ట్ చేశారు. పంతొమ్మిది వందల ఇరవై నుంచి స్టార్ట్ చేసి పంతొమ్మిది వందల ఇరవై ఒకటికి వచ్చేలేకి ఆ హర్పా అనేటువంటి ప్రాంతం బయటపడిపోతుంది. అందుకని నైన్టీన్ ట్వంటీ వన్లో హర్పా అనే ప్రాంతం బయటపడింది అంటారు. నైన్టీన్ ట్వంటీ టూలో మొహంజోదారో అనేటువంటి బయటపడుతుంది. ఈ రెండింటిలో పెద్దది అంటే మొహంజోదారో పెద్దది, పెద్ద పట్టణము. తర్వాత పెద్ద పట్టణం అంటే హర్పా అనేటువంటి పట్టణము అనే విషయం మనం చెప్పుకుంటాం. సరే, ఇక్కడ ఇక్కడ ఆ నైన్టీన్ ట్వంటీ టూలో ఆ మొహంజోదారో కనుక్కున్నప్పుడు కానీ, అదే నైన్టీన్ ట్వంటీ వన్లో హర్పా కనుక్కున్న ఆ సమయంలో గవర్నర్ జనరల్ అంటే పురావస్తు శాఖకి డైరెక్టర్ జనరల్ ఎవరున్నారంటే సర్ జాన్ మార్షల్ ఉన్నాడు. ఇప్పుడు ఆయన కదా పేరు పెట్టాలి. అప్పుడు ఆయన ఏం పేరు పెట్టాడు? ఇది సింధు నాగరికత నాయన అని అన్నాడు. ఎందుకంటే సింధు నది పరివాహక ప్రాంతాలు ఉన్నాయి కాబట్టి పట్టణాలని దీన్ని సింధు నాగరికత అనే విషయాన్ని ఆయన చెప్పడం జరిగిన విషయాన్ని మనం చెప్పవచ్చు. ఇప్పుడు సో ఇక్కడ ఆ సింధు నాగరికత బయటపడింది అనే విషయము ప్రపంచం మొత్తం మీద ఎట్ట తెలిసింది అని అంటే లండన్ వీక్లీ అనేటువంటి న్యూస్ పేపర్ ఉంటుంది. ఆ లండన్ వీక్లీ న్యూస్ పేపర్ నీట్గా ఫోటోలు, ఏదే హర్పాలో ఉన్నటువంటి ఫోటోలు, హర్పాలో దొరికినటువంటి వస్తువులు, మొహంజోదారు మొహంజోదారులో దొరికినటువంటి, దోలవీరలో దొరికినటువంటి, అదేవిధంగా లోదాల్లో దొరికినటువంటివి ఓకేనా? సో ఒకటిదే. సో ఇలాంటివన్నీ కూడా నీట్గా పేపర్లు వేయటం అనేది జరిగింది. ఏ సంవత్సరం నుంచి వచ్చింది ఆ పేపర్ కూడా రెడీ ఓకేనా అంటే nineteen twenty four London Weekly అనేటువంటి పేపర్లు. ఏ పేపర్లో వచ్చిందంటే మొట్టమొదటిసారిగా లండన్ వీక్లీ అంటే ఏ సంవత్సరంలో అంటే నైన్టీన్ ట్వంటీ ఫోర్లో వచ్చిందనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. సరే ఓకే బాగుంది. ఇప్పుడు ఇక్కడ మీరు చూసినట్లయితే మన సింధు నాగరికతకు సంబంధించినటువంటి ఇతర పేర్లు కూడా ఉన్నాయి దీనికి. మూల భారత నాగరికత అని అంటారు. మూల మూల భారత నాగరికత అని చెప్పేసి ఎవరన్నారు అని అంటే దీక్షిత్ అంటాం జరిగింది. ఏదే కేఎన్ దీక్షిత్ అనేటువంటి ఆయన ఆ విషయం చెప్పాడు. మరి హర్పా నాగరికత అని పిలిచిన వాడు ఎవరు అని అంటే సర్జన్ మార్షలే పిలవటం అనేది జరిగింది. ఎందుకంటే హర్పా అనే నాగరం ఫస్ట్ బయటపడింది కాబట్టి దీన్ని హర్పా నాగరికత అన్నాడు. మరి సింధు నాగరికత అన్నది కూడా సర్జన్ మార్షలే. ఓకేనా? చారిత్రక సందేహం, చారిత్రక చారిత్రక సందేహం అన్నాడు అన్నంటే ఆయన ఎవరు? సంకాలియా అనేటువంటి వ్యక్తి అని చెప్పాడు. హెచ్డి సంకాలియా అన్నాడు. ఎందుకంటే ఆడ లిపి లేదు, ఏమి లేదు, అదొక సందేహకాలం రా అని ఆయన చెప్పేసి సంకాలియా ఆ విషయం చెప్పడం జరిగింది. సరే, ఇప్పుడు ఇది పెట్ట పెద్ద పెద్ద పట్టణాలు కాబట్టి ప్రపంచంలో అతి పెద్ద పట్టణాలు అంటే సింధు నాగరికత పట్టణాలే కాబట్టి అందుకే దీన్ని పట్టణ నాగరికత అని పిలిచారు. అదేవిధంగా కాంస్యాన్ని ఎక్కువ వాడారు కాబట్టి కాంస్యం ఎక్కువ పాత్రలు పాత్రలు కాబట్టి వీటికన్నిటికీ ఎక్కువ వాడారు కాబట్టి దాన్ని కాంస్యపు నాగరికత అన్నారు. భారతదేశంలో ఎప్పటి నుంచో మూల ఉన్నది కాబట్టి దాన్ని భారత మూల నాగరికత అని పిలిచారు. అందుకో పట్టణాలు అంటే ఎప్పుడు కూడా అక్షరాస్యత ఎక్కువ ఉంటుంది కాబట్టి, ఎందుకంటే పైగా లిపి ఉన్నది కాబట్టి. ఓకేనా రైట్ ఓకేనా. సో కనుక వీళ్ళని అక్షరాస అక్షరాత నాగరికత అని కూడా పిలిచారు అనే విషయం చెప్పవచ్చు. మరి అదేవిధంగా తామ్ర శిలాయుగం అంటాడు. అంటే కాంస్యము రాళ్ళు వాడకం వాడారు కాబట్టి తామ్రశిల తామ్రశిలాయుగం అన్నా, అక్షరాస్యత నాగరికత అన్నా, భారతదేశ మూల నాగరికత అన్నా, కాంస్యపు నాగరికత అన్నా, పట్టణ నాగరికత అన్నా, చారిత్రక సందేహం అన్నా, హర్పా నాగరికత అన్నా, మూల భారత నాగరికత అన్నా ఒకటే. Okay right. So కనుక ఇక్కడ ఈ హర్పా అనేటువంటి ప్రాంతంలో మట్టి దెబ్బల గురించి మొట్టమొదటిసారిగా ప్రస్తావించిన వాడెవరంటే రైట్ ఓకేనా సి మాసన్ అనేటువంటి వ్యక్తి మొట్టమొదటిసారిగా హర్పా ప్రాంతంలో మట్టి దెబ్బలు ఎక్కడ చూసినా దెబ్బలు దెబ్బలు దెబ్బలుగా ఉన్నాయి. సో వాటి గురించి చెప్పిన వాడు ఎవరంటే మాసన్ విషయం అని చెప్పవచ్చు. ఇప్పుడు ఈ సింధు నాగరికత గురించి ఇంకెక్కడా లేదనంటే సో ఋగ్వేదంలో ఉంది. వేదాల్లోకెల్లా పురాతన వేదం అంటే ఋగ్వేదం అంటాం. ఆ ఋగ్వేదంలో ఆరో మండలంలో, ఎన్నో మండలంలో, ఆరో మండలంలో ఈ దాంట్లో సింధు నాగరికత నేను పిలిచారంటే హరిప్రియ నాగరికత అని అన్నాడు. హరిప్రియ అని చెప్పేసి హరిప్రియం అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఋగ్వేదంలో సింధు నాగరికత పిలిచి హరిప్రియం అని పిలిచారు. సరే ఓకే.
ఇక్కడ మీరు చూడండి, మన హరిప్రియం నాగరికతకు సమకాలమైనటువంటి నాగరికత అంటే కాంటెంపరరీ సో నాగరికతలు ఏమున్నాయి. అందులో ఫస్ట్ అనేది మొట్టమొదటి నాగరికత అయినటువంటిది ఏదనంటే మెసొపొటేమియా. దీని సుమేరియన్ నాగరికత అనేది ఇది ప్రస్తుతం ఇరాక్ అనేటువంటి ప్రాంతంలో ఉన్నది విషయం మనం చెప్పవచ్చు. ఇది టైగ్రిస్ మరియు యాప్రటీస్, ఈ యాప్రటీస్ టైగ్రిస్ ఈ రెండు నదులు పరిసర ప్రాంతాల్లోని ఈ ఇరాక్ ఈరోజు మీ సుమేరియన్లు మరియు దీనిని మెసొపొటేమియా అని చెప్పేసి నాగరికత వెలిసిందనే విషయాన్ని మనము చెప్పవచ్చు. ఈ మెసొపొటేమియాతోనే మన సింధు ప్రజలు వర్తక వాణిజ్యాలు చేసేవారు లోదాల్ అని వాడరేవు నుంచి. రైట్, సరే. తర్వాత ఈజిప్ట్ నాగరికత. ఈజిప్ట్ నాగరికత కూడా సింధు నాగరికతకి ప్యారలల్గా ఉన్నది. ఓకేనా? అంటే ఈజిప్ట్ దీనిని నైలు నది వరప్రసాదం అని కూడా మనం చెప్తాం. ఇది ఆఫ్రికాలో ఉన్నది. మళ్ళీ చైనా నాగరికత. చైనా నాగరికత అని అన్నాం, దీన్ని మంచుయుగ నాగరికత అని కూడా అంటారు. ఇది చైనా అనేటువంటి నాగరికత అనేది ఒక నది పరివాహ ప్రాంతాల్లో ఉంటుంది. అది దాన్ని ఎల్లో రివర్ అంటాం. అదే హోయాంగ్ హో అనేటువంటి నది. ఏ నది ఇది? హోయాంగ్ హో. హోయాంగ్ హో నదికి మరొక పేరు ఏంటంటే ఎల్లో రివర్ అంటారు. హోయాంగ్ నో హోయాంగ్ హో నది పరిసర ప్రాంతాల్లో ఉన్న నాగరికత అంటే చైనా నాగరికత అనాలి. దీనికి ఇంకో పేరు ఏంటంటే మంచు నాగరికత అనే విషయంగా మనం చెప్పవచ్చు. రైట్, ఓకేనా? ఇప్పుడు మనకు ఈ సింధు నాగరికత ఆవిర్భావం గురించి సిద్ధాంతాల గురించి స్వదేశీ సిద్ధాంతాలు ఉన్నాయి, మరి విదేశీ సిద్ధాంతాలు ఉన్నాయి. స్వదేశీ సిద్ధాంతాల్లో ఘోష్ ఏమన్నాడు? ఇది మన సింధునాథ్ మన భారతదేశం, దాన్ని బాగా ప్రచారం చేసింది బాడ్వెల్ అనేటువంటి వ్యక్తి బాగా ప్రసారం చేశారు. ఇది స్వదేశీ సంబంధించి. అదే విదేశీ సంబంధించి ఏమన్నాడు అని అంటే, అయ్యా సింధు నాగరికత అనేది బెలూచిస్తాన్ నుంచి సింధు ప్రాంతాల్లోకి వచ్చినారు, ఇక్కడ ఉన్నారని చెప్పేసి రఫీక్ మొఘల్ అనేటువంటి ఆయన చెప్పడం, దీన్ని తిరస్కరించేశారు. నెక్స్ట్ మార్టిమార్ వీలర్. ఈ మార్టిమార్ వీలర్ ఏమనంటే, అయ్యా వీళ్ళు సుమేరియన్లు అంటే సుమేరియన్లు అనేటువంటి వారు ఇక్కడికి వచ్చి వలస వచ్చి సింధు ప్రాంతాన్ని అంతా కూడా రెడ్డి అభివృద్ధి చేసుకున్నారు అని చెప్పేసి మార్టిమార్ వీలర్, ఇది కూడా తిరస్కరించబడింది. నెక్స్ట్ లాస్ బేలా. లాస్ బేలా ఏం చేస్తంటే, అయ్యా వీళ్ళు బెల్సు బెలూచిస్తాన్ నుంచి ఇక్కడ సింధు ప్రాంతానికి వలస వచ్చేసి ఇక్కడ సో ఉన్నారు అనే విషయం చెప్పి ఇది కూడా తిరస్కరించబడింది అనమాట. ఇప్పుడు మనం చూసినట్లయితే భారత పురావస్తు పరిశోధన విభాగం గురించి చూద్దాం. దీని యొక్క ప్రొఫైల్, ఈ ప్రొఫైల్ కూడా మనకు బిట్టున్నది కాబట్టి చూద్దాం. ఇప్పుడు ఏమన్నాడు? భారత పురావస్తు శాఖ స్థాపన. సో పద్దెనిమిది వందల అరవై ఒకటో సంవత్సరంలో పురావస్తు శాఖ డిపార్ట్మెంట్ అనేది ఏర్పడింది. ఆ సమయంలో భారత గవర్నర్ జనరల్ ఎవరున్నారంటే కానింగ్ ఉన్నాడు. సో కానింగ్ ఉన్నాడు. మరి పురావస్తు శాఖకి డైరెక్టర్ జనరల్గా ఉన్నారంటే అలెగ్జాండర్ కానింగ్ హోమ్ ఉన్నాడు. మరి ఇక సింధు నా సింధు ఏరియాలో త్రవ్వకాలు తొలిపినట్టు మొదటి ఏంటంటే కానింగ్ హోమ్ అనాలి. సింధు నాగరికత తవ్వకాలకి అధ్యక్ష వహించిన వాడు ఎవరనంటే సర్ జాన్ మార్షల్ అన్నారు. సింధు నాగరికత అని పేరు పెట్టిన వాడు ఎవరు? Sir John Marshall. ఇప్పుడు ఆ సింధు నాగరికత ప్రాంతాల్లో తవ్వకాలు తవ్వేటప్పుడు ఈ మార్షల్కి సర్ జాన్ మార్షల్కి సహకరించిన బ్రిటిష్ ఉద్యోగులు అంటే వాట్సన్ వ్యక్తి అనే విషయాన్ని మనం చెప్పవచ్చు. రైట్, ఓకే, సరే బాగుంది. ఇప్పుడు ఈ సింధు నాగరికత అనేటువంటి ఉంది కదా మనకు. ఈ సింధు నాగరికత అనేది మనకు ఎనభై నాలుగు వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉన్నది. మరి బాగుంది. ఈ సింధు నాగరికత ఎక్కువ విస్తరించిన రాష్ట్రం ఏదైనా అంటే గుజరాత్ రాష్ట్రంలో సింధు నాగరికత ఎక్కువ విస్తరించి ఉన్నది. ఓకేనా, సరే బాగుంది. ఇప్పుడు సింధు నాగరికత అనేది ఉత్తరాన సరిహద్దు ఏది, దక్షిణ సరిహద్దు ఏది, పశ్చిమ సరిహద్దు ఏది, మరి అదేవిధంగా తూర్పు సరిహద్దు ఏది మనం ఒకసారి చూడాలి. రైట్, ఓకే చూడండి. ఉత్తర ఉత్తర సరిహద్దు వచ్చేసి రైట్ ఒక మండా అనేటువంటి జిల్లా. ఇది మండా అనేటువంటి ప్రాంతం, ఇది కాశ్మీర్ జిల్లాలో ఉన్నది. మరి అదేవిధంగా దక్షిణ దక్షిణ భాగం ప్రాంతంలో సింధు నది సింధు నాగరికత యొక్క సరిహద్దు ఏదని అంటే రైట్ ఓకేనా మాల్వాన్ అనేటువంటి ప్రాంతం. ఈ మాల్వాన్ అనేటువంటి ప్రాంతం ఎక్కడున్నది? సూరత్ జిల్లాలో ఉంది. ఇది గుజరాత్. సో మరి రైట్ ఓకేనా, ఉత్తరాన మండ, దక్షిణ అనేది మాల్వాన్ అనేటువంటి ప్రాంతం. మరి పశ్చిమ వైపునే ఉన్నది. పశ్చిమ వైపున ఏంటంటే సుత్క జెండార్ అనేటువంటి ప్రాంతం ఉంది. పశ్చిమ ఇది సుత్క జెండార్ మొత్తం కూడా ఇది పాకిస్తాన్లో ఉంటుంది అన్నమాట. ఎక్కడుంటుంది? పాకిస్తాన్ పాకిస్తాన్ ఉంటుంది. మార్ఖాన్ అనేటువంటి తీరంలో ఉంటుంది. ఏ జిల్లా? మార్ఖాన్ జిల్లాలో ఉంటుంది సుత్క జెండార్ అనేటువంటి ప్రాంతం. మరి అదేవిధంగా తూర్పు ప్రాంతం, తూర్పున ఏముంది? అలంగీర్పూర్ అనేటువంటి ఉంటుంది మనకు. ఆ అలంగీర్పూర్ అనేది ఉత్తరప్రదేశ్లో రెండు పక్కన ఉంటుంది. అది సహారాన్ అనేటువంటి జిల్లాలో ఉంటుంది, యూపీ. రెండు ఓకేనా. ఇక్కడేమో అలంగీర్పూర్, ఇక్కడేమో మండా, ఇక్కడేమో సుత్కజెండా, ఇక్కడేమో మల్వార్ అనే ప్రాంతంలో విస్తరించి ఉన్నది. ఇప్పుడు మనం చూస్తే ఇక్కడ ఈ సింధు సింధు నాగరికత అనేటువంటిది అన్నాం కదా మనం. ఈ సింధు నాగరికత అనేటువంటిది ఉత్తరం నుంచి దక్షిణానికి ఎన్ని కిలోమీటర్ల విస్తీర్ణం ఉంది, పశ్చిమ నుంచి తూర్పుకి ఎన్ని కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నది కూడా మనం తెలుసుకున్నామంటే, ఇట్లా మీకు హైకోర్టు నోటిఫికేషన్ ఇచ్చినా, మరి గ్రూప్ వన్లో ఇచ్చినా, మరి అదేవిధంగా గ్రూప్ టూలో ఇచ్చినా, ఏ కాంపిటేటివ్లు ఇచ్చినా కానీ ఇది సర్వసాధారణమే. సరే మనం చూడండి, ఇక్కడ నుంచి ఎంతవరకు ఉత్తరం నుంచి దక్షిణానికి ఒకటి ఒకటి జీరో జీరో అంటే ఏంది పదకొండు వందల కిలోమీటర్లు విస్తీర్ణం. మరి అదేవిధంగా పశ్చిమ నుంచి తూర్పుకి ఎంత డిస్టెన్స్ అని అంటాడు. పశ్చిమ నుంచి తూర్పుకి ఎంత డిస్టెన్స్ అని అంటే పంతొమ్మిది వందల కిలోమీటర్లు పశ్చిమ నుంచి సో తూర్పుకి విస్తరించి ఉన్నదనే విషయాన్ని మనం చెప్పదు. మరి టోటల్ దీని యొక్క విస్తీర్ణం ఎన్ని చదరపు కిలోమీటర్లు అని అంటాడు? ఎనభై నాలుగు వేల చదరపు కిలోమీటర్లు, చదరపు మీటర్లు. రైట్, ఓకేనా. ఆ విషయం మనం చెప్పుకోవాలి. ఇప్పుడు అది అడగలేదు అనుకుంటే ఇంకేం అడగబోతాడనంటే, ఇప్పుడు సింధు నాగరికత అనేది ఏ రాష్ట్రాలు ఏ ప్రాంతాల్లో విస్తరించి ఉన్నది అని అంటాడు. రైట్, ఓకేనా. ఏ రాష్ట్రాలు ఏ ప్రాంతంలో ఉన్నదంటే ఇక్కడ మీరు చూస్తే పంజాబు, హర్యానా.
మరి అదేవిధంగా రాజస్థాన్, మరి అదేవిధంగా గుజరాత్, మరి అదేవిధంగా ఉత్తర మహారాష్ట్ర. Okay right. Next మనం చూసినట్లయితే పశ్చిమ ఉత్తరప్రదేశ్, పశ్చిమ ఉత్తరప్రదేశ్. సో రైట్ ఓకే. అదేవిధంగా మీరు చూసినట్లయితే రైట్ సింధు బెల్సిస్తాన్, సింధు బెల్సిస్తాన్, సింధు బెల్సిస్తాన్ అని అంటే ఇంకా అవి అట్ట పాకిస్తాన్ బిల్ట్లోకి అట్ట వెళ్ళిపోతాయి కాబట్టి అవి మనకు అవసరం లేదు. మనకు కావాల్సింది ఈ బిల్టే మనకు కావాలి. ఇది ఎనభై నాలుగు వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్నది. ఉత్తరం నుంచి దక్షిణం వరకు మీకు చెప్పాను, పరమ నుంచి తూర్పుకి విషయం చెప్పాను. ఇప్పుడు ఇది కాకుండా సో ఇప్పుడు సింధు నాగరికత ఎక్కువ విస్తరించిన రాష్ట్రం ఏదంటాడు, అప్పుడు గుజరాత్ అనే విషయాన్ని మనం పెట్టాలి. మరి అట్ట కాకుండా ఈ సింధు నాగరికత కాలం, సింధు నాగరికతలో సో అతి పెద్ద పట్టణాలు ఏమని అంటాడు ఆయన విస్తీర్ణం ప్రకారం అప్పుడు ఏమన్నారు మనము మొహంజోదారో అనేటువంటి పెద్ద పట్టణము. రెండో అతి పెద్ద పట్టణం ఏదంటే హర్పా అనేటువంటిది అతి పెద్ద పట్టణం అనాలి. తర్వాత గన్వేరివాలా, గన్వేరివాలా అనేది మరొక పట్టణము. తర్వాత ధోలవీర, రాణి సో రాణి ఖర్జీ. రైట్ ఓకే. ఇవి సో అతి పెద్ద నగరాలు, సిటీస్ అనాలి. కాబట్టి అందుకే ప్రపంచంలోని అతిపెద్ద పట్టణం ఏదంటే సింధు నాగరికతలో ఉన్నటువంటి సింధు నాగరికత పట్టణం అనే విషయాన్ని మనము.